సంఘం రాష్ట్ర అధ్యక్షులు ప్రధాన గ్రామవాసి. ఈ సందర్భంగా ఉపాధ్యాయుల సమక్షంలో, ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి చిన్నారుల విద్యార్థుల సమక్షంలో, అదేవిధంగా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పెద్దల సమక్షంలో, యువకుల సమక్షంలో ఈ యొక్క 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తూ, సంతోషం తెలియజేస్తూ, ఇదే విధంగా ఈరోజు మనము చర్చించాల్సింది, మాట్లాడుకోవాల్సింది ప్రధానంగా వేరే విషయాల గురించి చాలా మాట్లాడుకుంటాం, కానీ ప్రధానంగా చర్చించుకోవాల్సింది స్వాతంత్రం గురించి. స్వాతంత్రం అంటే ఏంది అనేది చాలా మందికి తెలియని పరిస్థితుల్లో ఉన్నాం. ఈరోజు ఉన్నటువంటి సోషల్ మీడియా ఎంత ప్రభావవంతంగా పనిచేస్తున్నా కూడా స్వాతంత్రం అంటే ఏంది, ఇండిపెండెన్స్ అంటే ఏంది తెలియని పరిస్థితుల్లో ఈరోజు యువకులు కానీ చిన్నారులు కానీ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. చాలా మంది గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలు కూడా నిరక్షరాస్యత కారణంగా ఈరోజు స్వాతంత్రం అంటే ఏందో తెలియని పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా మనం మాట్లాడుకున్నట్టయితే స్వాతంత్రం అంటే ఈరోజు మనం నిలబడ్డాము, ఈ విధంగా చదువుకుంటా ఉన్నాము, ఈ విధంగా జెండా ఎగరేస్తా ఉన్నాము, ఈ విధంగా మనం బట్టలు వేసుకొని స్వేచ్ఛగా మనం మాట్లాడగలుగుతున్నామంటే దానికి కారణం స్వాతంత్రం. ఇంతకుముందు అంటే 1947 కంటే ముందు మనకి స్వేచ్ఛ లేదు, ఈ విధంగా మాట్లాడుకునే హక్కు లేదు, ఈ విధంగా బట్టలు దొరుకునే హక్కు లేదు, స్వతంత్రంగా నీళ్లు తాగే హక్కు లేదు, చదువుకునే హక్కు లేదు. ఈ విధంగా మాట్లాడుకుంటూ పోతే ఈ రోజు ఉన్నటువంటి భారతదేశంలో మనకున్నటువంటి సౌకర్యాలు ఏదైతే ఉన్నాయో, ప్రాథమిక హక్కులు కావచ్చు, స్వేచ్ఛ కావచ్చు, సంపాదించే హక్కు కావచ్చు, ఏదైనా కానీ ఈరోజు లభించిన మనకంటే ముందుగా స్వాతంత్రం. రెండోది, ఎప్పుడైతే భారత రాజ్యాంగం మనకు అమల్లోకి వచ్చిందో 1950లో జనవరి 26న, ఆ తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చదువుకునే హక్కు కావచ్చు, మాట్లాడే హక్కు కావచ్చు, స్వయంగా సంపాదించుకునే హక్కు కావచ్చు, సమాజంలో గౌరవంగా బతికే హక్కు, ఇవన్నీ మనకు కల్పించబడ్డాయి భారత రాజ్యాంగం ద్వారా. ఇక్కడ ఉన్నటువంటి రెండు ఫోటోలు మనం చూస్తున్నాం, ఒకటి గాంధీ ఫోటో, ఇంకోటి అంబేద్కర్ ఫోటో. వీళ్ళ ఫోటోనే మనం ఎందుకు పెట్టినామంటే స్వతంత్రం కోసం ఒక ఆయన పోరాడితే ఈ రోజు ఉన్నటువంటి బహుజనులు ఏదైతే ఉన్నారో దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల హక్కుల కోసము వారి బానిసత్వం నుంచి బానిస సంఖ్యను తెంపి స్వాతంత్రం కోసం భారత రాజ్యాంగం నిర్మించిన రచయిత ఇంకొకరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ విధంగా మనము వాళ్ళకు ఒక్కరే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరే కాదు, దాదాపుగా కొన్ని వేల మంది, లక్షల మంది ఈ స్వాతంత్రోద్యమంలో ఎంతో మంది రక్తాన్ని చిందించి ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రోజు ఉన్నటువంటి యువకులకు, ఈ రోజు ఉన్నటువంటి చిన్నారులకు, ఈ రోజు ఉన్నటువంటి పెద్దలకు ఈ విషయాలన్నీ ఏమి తెలియదు. మనం వస్తున్నాము, స్కూల్ దగ్గర వస్తున్నాము, జెండా ఎగరేస్తున్నాము, స్వీట్లు తీసుకుని వెళ్ళిపోతున్నాం. కానీ ఏంది దాని అర్థం అనేది కనీసం ఉపాధ్యాయులు కూడా మీరు మాట్లాడేటప్పుడు ఆ చరిత్ర కూడా కొంచెం ముందు వెనక చెప్పుకుంటే బాగుంటుందని చెప్పి నేను ఉద్దేశంగా తెలియజేస్తూ, ఎప్పుడైతే మనం చరిత్రను తెలుసుకుంటామో మనం చరిత్ర నిర్మించగలుగుతాం.
ఆ విధంగా ఉన్నటువంటి మహనీయుల చరిత్ర కావచ్చు, స్వతంత్ర ఉద్యమం, స్వతంత్ర దినోత్సవానికి సంబంధించినటువంటి చరిత్ర కావచ్చు, మనం చర్చించుకోవాలి. ప్రతిసారి మనం చర్చించాం కాబట్టి ఎప్పుడైతే స్వతంత్ర దినోత్సవం వస్తుందో, ఎప్పుడైతే గణతంత్ర దినోత్సవం వస్తుందో అప్పుడు మాత్రమే ఈ విషయాల మీద మాట్లాడతాం. కాబట్టి ఈ సందర్భంగా సరే ఒక గంట లేట్ అయినా కానీ, ఒక గంట ముందైనా కానీ ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని గ్యాదరింగ్ చేసి ఇక్కడ ఒక చిన్న మైక్, ఒక సౌండ్ సెట్టింగ్ పెట్టి అందరికీ అర్థమయ్యేటట్టు ఈ స్వతంత్ర దినోత్సవం వెనుక ఉన్నటువంటి చరిత్ర ఏంది, దాని మూలాలేంది, దానివల్ల మనం పొందుతున్నటువంటి ప్రతిఫలాలు ఏంది అనేది మనం ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఉపాధ్యాయులారా, రేపు రాబోయే గణతంత్ర దినోత్సవం కావచ్చు, ఇంకో కార్యక్రమం కావచ్చు, మీరు ఈ కార్యక్రమాన్ని మీ స్కూల్ ఫండ్ కాకపోతే మీకు ఒకవేళ మీ స్కూల్ ఫండ్ నుంచి మీకు డబ్బులు ఇబ్బంది అయితే కూడా ఇక్కడ పెద్ద మనుషులు తలా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలి. మనం ఈరోజు మైసమ్మ బోనాలు కానీ, బుడ్రాయి బోనాలు కానీ, ఇంకో బోనాలు, ఇంకో కార్యక్రమాలు ఘనంగా జరుపుకుంటాం, సంతోషమే. వినాయక చవితి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ అంతకంటే ఘనంగా జరుపుకోవాల్సింది ఈరోజు స్వతంత్ర దినోత్సవం కానీ, గణతంత్ర దినోత్సవం కానీ. ఈరోజు మనం మైసమ్మ చేస్తున్నా, లేకపోతే బుడ్రాయి చేస్తున్నా, వినాయక చవితి చేస్తున్నా, లేకపోతే ఇంకోటి ఏం చేస్తున్నా కూడా ఈ వచ్చినటువంటి స్వాతంత్రం వల్లనే. ఈ స్వాతంత్రం ఉంది కాబట్టి మనం ఆ కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ఈ స్వాతంత్రం ఉంది కాబట్టి ఈరోజు చదువుకోగలుగుతున్నాం. ఈ స్వాతంత్రం ఉంది వచ్చింది కాబట్టి మనం ఈరోజు మాట్లాడగలుగుతున్నాం. ఈ స్వాతంత్రం ఉంది కాబట్టి ఈరోజు గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు, గ్రామ వార్డు నెంబర్ నుంచి పార్లమెంటు దాకా మన గళాన్ని పొందగలుగుతున్నాము, మన స్వేచ్ఛ హక్కులను పొందగలుగుతున్నాము. అదేవిధంగా ఏదైతే మనకు భారత రాజ్యాంగం అమలైందో అప్పటి నుంచి మనకు రిజర్వేషన్ అనేది రావడం వల్ల ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎస్సీ ఎస్టీలకు ఆ రిజర్వేషన్ ఫలాల కారణంగా గ్రామ సర్పంచ్ నుంచి, వార్డు నెంబర్ నుంచి ఎమ్మెల్యే, ఎంపీ, కేంద్ర మంత్రి, ప్రధానమంత్రి, లేకపోతే రాష్ట్రపతి, ఇప్పుడు ఉన్నటువంటి గిరిజన మహిళ ద్రౌపది ముర్ము కూడా ఈరోజు రిజర్వేషన్ల కారణంగానే వాళ్ళు చదువుకోవడం జరిగింది, ఆ స్థాయికి ఎదగడం జరిగింది. కావున వీటి చరిత్రను మనం తెలుసుకోవాలి, చరిత్రను తెలుసుకునే విధంగా మనం ప్రయత్నం చేయాలి, ప్రతి మందికి తెలియజేసే విధంగా మనం ముందు నడిపించాలని తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే కాలంలో ఇక్కడ ఉన్నటువంటి కొత్తతాండ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి యువకులు మంగళకుంట కావచ్చు, కొత్తతాండ కావచ్చు, చాలా యాక్టివ్ గా ఉన్నారు, చాలా ఆదర్శవంతంగా ఈ యొక్క గ్రామ సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా ముందుండి నడిపిస్తున్నారు, ముందుండి నడుస్తున్నారు. ఆ విధంగా వాళ్ళు ఉన్నందుకు గాను ఒక్క దాటిపై వచ్చి ప్రతి ఒక్క సమస్య మీద స్పందిస్తా ఉన్నారు.
కేర్సరు.
ప్రతి ఒక్క సమస్యని జిల్లా స్థాయికి, పార్లమెంటు స్థాయికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారి స్థాయి కానీ, ఎంపీ గారి స్థాయి కానీ తీసుకెళ్లి సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తున్నారు. వారందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంతకుముందు నేను అనుకునేది ఏది దండన, ఏది ఐక్యత, ఏముంది ఏముంది ఏముంది, కానీ ఈ మధ్య జరుగుతున్నటువంటి కాలంలో ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క ఆడబిడ్డ, ప్రతి ఒక్క పేదవాళ్ళు, ముసలోళ్ళు కూడా వాళ్ళకి 70 ఏళ్ళు 60 ఏళ్ళు వయసున్నా కూడా ఈ కార్యక్రమం ఉంది రండి అంటే ముందుండి వాళ్ళు వస్తా ఉన్నారు. వారికి ఆ చైతన్యం ఉన్నందుకు నా తరపున వారికి ప్రతి ఒక్క తండ గ్రామ పంచాయతీ ఉన్నటువంటి మహిళలకు, యువకులకు, పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రానున్న కాలంలో ఇదే ఐక్యతతోటి తాండలో ఉన్నటువంటి సమస్యలకు కానీ, తాండలో ఉన్నటువంటి అభివృద్ధికి కానీ ముందుండి రావాలని చెప్పి కోరుతూ, ఇప్పుడు సార్ గారు ఒకటే మాట చెప్పారు, ఉపాధ్యాయులు గారు, ఇంకో 10 మంది విద్యార్థులను ఇక్కడ మనం సమీకరించుకున్నట్లయితే మనకు కంప్యూటర్లు కానీ ఇంకో సౌకర్యాలు కానీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రయత్నం చేయండి అని చెప్పి చెప్పారు. ఈ విషయంలో నా తరఫున సార్ వ్యక్తిగతంగా ఈ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్తాము. రెండు తండలతో పాటు ముందర కుమ్మరికుంట తండ కూడా ఉంది. ఆ తండ విద్యార్థులను కూడా చైతన్యం చేసే విధంగా ఒక కార్యక్రమాన్ని తీసుకుంటాము రానున్న కాలంలో. ఈ 2-3 రోజులు లేకపోతే ఒక వారం 10 రోజులలో ఆ చైతన్యం తెచ్చి ఏదైతే మీరు సంఖ్య చెప్పారో ఆ సంఖ్యకు ఫుల్ఫిల్ చేసే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాన్ని ఇంకా ఘనంగా జరిపే విధంగా మీరు ముందుండి చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మీకు ఏదైనా నిధుల సమీకరణ విషయంలో ఏదైనా ఇబ్బందులు ఎదురైనట్లయితే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలకు కానీ, వాట్సాప్ గ్రూప్ లో కానీ, గ్రామ సెక్రటరీ కానీ, యువకులకు ఎవరికైనా మీరు సమాచారం ఇచ్చినట్లయితే అందరు తలావంతు చేసి ఈ పాఠశాల అభివృద్ధికి కానీ, పాఠశాల విద్యార్థుల అభివృద్ధికి కానీ పాటుపడే అవకాశం ఉంది, దోహదపడే అవకాశం ఉంది.
ఇంకొంచెం పాయింట్ ఏంది 10-15 నిమిషాలు అది చూపించుకోండి, అది చూపించుకోండి.
కాబట్టి మీరు ఆ ప్రయత్నం విధంగా ముందర ఉండాలి. అదేవిధంగా మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు చాలా మంచిగా బోధన చేసినట్టు కనిపిస్తా ఉంది. వాళ్ళు మాట్లాడుతుంటే కూడా వాళ్ళు మాట్లాడుతుంటే ఇంగ్లీష్ లో మాట్లాడుతూ ఉన్నారు, ఆటలు ఆడుతూ ఉన్నారు అంటే చాలా సంతోషం సార్. మీరు కూడా మీ డ్యూటీని సక్రమంగా నిర్వహిస్తున్నట్టు మేము గ్రహించినాము. ధన్యవాదాలు మా తండ విద్యార్థులకు, మా పిల్లలకు ఇంత మంచి చదువు చెప్తున్నందుకు మీకు నా గిరిజన విద్యార్థి సంఘం తరఫున, అదేవిధంగా నా తరఫున వ్యక్తిగత శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.